ఏం జరుగుతుందో చూద్దాం. ప్రదీప్ స్వామి, మాకు ఎటువంటి అనుమతులు లేవు, మాకు అంతా ప్రోటోకాల్ ఉంటుంది. మేము అమ్మల సంగతి ఏం తెలియదు, యజ్ఞ రక్షణార్థం వెళుతూ ఉన్నాం. చదివించడం ఒక యజ్ఞం. ఇదిగోండి చక్కని అని అర్థం. కేవలం నాలుగు పనులు పెట్టి వెయ్యి వేసేది మాత్రమే యజ్ఞం అని ఒక స్వరూపం ఎంత సుందరంగా ఉందో, ఎంత బాగా వ్రాసుకున్నారో.
ఏం చెప్తుందో పిచ్చామూకలు పేరు శివధనస్సు.
చాలా మంది చిన్న ధనుస్సా
చాలా చిన్నది, ఒక 5,000 మంది మాత్రమే లాక్కున్నారట
అనేటువంటి నామకరణం చేస్తున్న ఈ రాముడు ధనుస్సుగా చెప్పండి. అసలు స్పీడ్ ఎక్కువ.
మీరు ఎలా కావాలంటే అలాగా.
ఐదేవాయ త్రయంబకాయ త్రిపుర నమస్కారం చేయండి. ఓం చకనాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. గోవిందా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతాపతింద్ర గుముదాన్వయ రత్నదీపం వా ఆజానుబాహం అరవిందదలాయ సాక్ష్యం వా రామం నిశాచర వినాశకరం నమామి. స్వామి అదిగోండి, జై శ్రీరామ్.
గెలిచేసాం, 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 గెలిచేసాం.
చూసారా ఎక్కువ బెట్టలుండో మీ అమ్మ కూడా చిరుమందహాసం చేస్తూ ఎప్పుడు మా రాముడు వస్తాడా చూస్తూ ఉన్నారు. వీర్యాని ప్రవోచం యత్పార్థివాన భిన్నే రాజగంసి యో అస్కభాయుత్తరగం విచక్రమాణ శ్రేధోరుగాయో విష్ణోరలాతమది విష్ణు. ఇందు మూలంగా తెలియజేయనిది కొడుకు వియ్యంకులైపోయారు ఈరోజు. మీ అంగీకారాన్ని రెండు చేతులు పైకెత్తి జై శ్రీరామనాథంతో చేయండి. జై శ్రీరామ్, జై శ్రీ మార్గాని నాగేశ్వరరావు గారి యొక్క బలంతో.
లోక కళ్యాణార్థం సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా సీతారాముల కళ్యాణం చూసి తరించి కళ్యాణాల్లో పాల్గొని మరి లోక కళ్యాణార్థం ఈ యొక్క సీతారాముల కళ్యాణం చేస్తూ ఉన్నాం. సీతారాములది పవిత్ర బంధం. ఆ పవిత్ర బంధాన్ని మనం అందరం కూడా అనుసరించాలి. వారి యొక్క సిద్ధాంతంలో, వారి యొక్క నడవడికలో మనం అందరం కూడా ముందుకు రావాలి అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరి సీతారాముల యొక్క పవిత్ర బంధము తరతరాలకి మరి ప్రతి ఒక్క మానవాళికి కూడా ఒక ఆదర్శం. ఇది ఆదర్శమే కాదు, ఈ ఆదర్శంతో పాటు మనం అందరం కూడా మానవాళి అందరూ కూడా సీతారాముల యొక్క అడుగుజాడల్లో నడవాలి అని సందర్భంగా తెలియపరుస్తూ రాజమహేంద్రవరంలో మార్గాని ఎస్టేట్ ఎంపీ ఆఫీస్ గ్రౌండ్స్లో మరి మేమంతా కూడా సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని మరి ప్రతి ఒక్క జీవితాలు తరించే విధంగా కళ్యాణ మరి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు నిజంగా చాలా చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంది. ఇవాళ సాక్షాత్తు భగవంతుడు సీతారాములు కళ్యాణం నిజంగా చేసుకున్నారు అన్న విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎన్నో వందల సంవత్సరాల తర్వాత అయోధ్య నగరంలో రాముని యొక్క ప్రతిష్ఠ జరగడము యావత్ మానవాళి అందరికీ కూడా లోక కళ్యాణం జరుగుతుందని మనస్ఫూర్తిగా విశ్వసిస్తా ఉన్నాం. మరి అయోధ్యలో రాములి వారి యొక్క ప్రతిష్ఠ జరిగిన తర్వాత మొట్టమొదటి శ్రీరామ నవమి కార్యక్రమం సీతారాముల కళ్యాణం మరి ప్రతి ఒక్క మానవాళికి కూడా ఎంతో ఆదర్శమని మరి తెలియపరుస్తూ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సీతారాముల యొక్క ఆశీస్సులు ముఖ్యమంత్రి దంపతుల పైన ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరింత ప్రగతి పథంలో నడిపే విధంగా ఆ అయోధ్య రాముడు ఆశీర్వదించాలి మా జగన్మోహన్ రెడ్డిని ఈ సందర్భంగా కోరుకుంటూ అన్ని రకాలుగా కూడా ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి అందరూ కూడా ఎంతో హాయిగా ఈ యొక్క కళ్యాణ వేడుకల్లో పాల్గొన్న తర్వాత ప్రజలందరూ కూడా తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.